హాయ్ అండి, welcome to my channel. ఈ సమ్మర్లో పిల్లలు ఈ ఎంత ఎలా ఆడారంటే, ఈ విలేజ్ ఆటలు అనేటప్పటికీ చాలా చాలా బాగుంటాయండి. పిల్లలు చాలా హ్యాపీగా ఆడుకుంటారు. ఈ సమ్మర్లో పిల్లలు చేసిన అల్లరి ఆటలు అంతా ఇంత కాదండి. సమ్మర్లో పిల్లలు ఇదే గోల చేస్తారు, బోరింగు అది ఇది అనిపిస్తుంది. కానీ మాకైతే చాలా చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే పిల్లలందరూ ఇలా ఆడుకుంటుంటే మాకైతే ఏమీ ఇబ్బంది అనిపించలేదు. వాళ్ళు ఆడుకుంటుంటే అలానే చూడాలనిపించింది. రోజు వచ్చి ఆడతారండి. కానీ ఈ రోజులు పిల్లలు ఇంకా స్కూల్కి వెళ్ళిపోతారు కదా, నాకు ఎందుకో వీడియో తీయాలనిపించింది, తీసాను. వాళ్ళ హ్యాపీనెస్ని ఈ యూట్యూబ్లో బంధించేసాను అనమాట. అయితే వాళ్ళు ఎప్పుడైనా చూసుకోవచ్చు. అయితే నేను ఈ వీడియో ఎందుకు తీసానంటే, నాకు నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో చెప్పడం కోసం నేను ఈ వీడియో అయితే తీసానండి. పిల్లలందరూ అలసిపోయారు, ఆటలాడి అలసిపోయారండి. అలసిపోయి ఇలా కూర్చొని చాలాసేపు మాట్లాడుకుంటారు. సెల్ ఫోన్లు ఈ సమ్మర్లో వాళ్ళకి సెల్ ఫోన్లు కూడా వాళ్ళు చూడాలి, టీవీలు చూడాలి అనుకోకుండా వాళ్ళు ఎంతసేపు కాన్సన్ట్రేషన్ మొత్తం ఆటల మీద ఇలా కూర్చొని అందరూ బాగా కబుర్లు చెప్పుకున్నారండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నా హ్యాపీనెస్ని మీతో పంచుకోవడం కోసం యూట్యూబ్లో వీడియో తీసి మీకు షేర్ చేస్తున్నాను. పిల్లలు చూసారా, విలేజ్లో ఎంత బాగా ఆడుకుంటారో, ఒక యూనిటీగా ఉంటారండి. అందుకు నాకు విలేజ్ విలేజ్లో పిల్లలు విలేజ్లో ఆటలు అంటే నాకు చాలా ఇష్టం. అందులోనూ పిల్లలు ఆటలు అంటే నాకు ఇంకా ఇష్టం. వాళ్ళు ఆడుకుంటుంటే నాకైతే అలానే చూడాలనిపిస్తుంది. అందుకే వీడియో తీసాను నేను. చూసేయండి మీరు కూడా.
వచ్చేయండి మరి, ఉండాలని కదా. విలేజ్ లో పిల్లలు ఆటలు ఇలానే ఉంటాయి.
ఓకేనా? అదే ఓకేనా?
పెంకిలేదంట. అయ్యా గట్టి కొట్టారు పాపం. సులభా సులభాయా. అసలు ఒక్క బాల్ అయినా సరిగ్గా కొట్టారా? ఏ అసలు వేయడం కానీ నువ్వు కొట్టడం కానీ నాకేం అనిపించలేదు.
అవును, ఇందాక ఏంటో బొమ్మలు అంటున్నావు?
నిన్న డోరేమాన్ మంచి ఎపిసోడ్ రిలీజ్ చేశాడు తెలుసా?
ఈ ఎపిసోడ్
చూడలేదురా.
ఆ అదేదో మూవీ చేస్తాడు, ఏదో ఐలాండ్కి వెళ్తారు వాళ్ళు.
ఒరే పెచ్చపోతే ఒక జీని, ఒక బొడ్డోడు జీనిలా ఉంటుంది.
జిమాయిజనం
కాదు, చిన్న కాదు, లాలీపాప్ పట్టుకుని ఉంటాడు కదరా.
ఏ కాదు, మరి
ఆ లాలీపాప్ లో మ్యాజిక్ ఉంటది. ఒక గుమ్మడికాయ లాంటి ఇంట్లోనేమో ఒక మంత్రగాడు ఉంటాడు, వాడికేమో లాలీపాప్ కావాలి, ఎగుతుందా?
జీని అదే.
ఏమో, అది తెలియదు కానీ
ఆ
అంతే అంత అంత పాతకాలం సినిమాలు మాకు ఎక్కడ గుర్తుంటాయి?
మాయాదీపం దాన్ని రుద్దితే మాత్రం వస్తుంది, అది తెలుసు నాకు.
కాదు, అది కాదు, అది కాదు, లాలీపాప్ ఉంటది.
అది కాదురా, లాలీపాప్ ఉంటది.
లాలీపాప్
ఆ
ఆ లాలీపాప్ లో మాయ
ఆడు ఆ లాలీపాప్ కోసం చూస్తాడు మంత్రగాడు.
ఏమో
కదా,
అవును,
తింటాక
కాదు,
కాదు,
అందులో అందులో
ఆ లాలీ
దాంట్లో మంత్ర చెట్టు ఉంటది.
ఉంటది రాయి బొమ్మ.
ఆ లాలీపాప్ లో మ్యాజిక్స్ ఉంటాయిరా.
చాక్లెట్ కాదు అది.
అరే లాలీపాప్ లో మ్యాజిక్
రే
మీకు ఓటు వాళ్ళు గుర్తుందా?
ఉంటాయిరా.
ఓటు వాళ్ళు అదే ఏదైనా బర్డ్ పేరు అది అట్లా ఇలా చేస్తే బర్డ్ వచ్చేస్తుంది.
తెలుసు తెలుసు, అదే యాపిల్.
యాపిల్
బర్డ్
నాకు ఏ తెలియదు.
ఎల్
షించాన్ డోరేమాన్ అడిగితే చెప్తాను.
డోరేమోన్ షించాన్ బొమ్మ
అవి కాదురా,
ఆ చూస్తారు ఎవరైనా ఇంకా?
చూస్తాను.
మోటు మోటు పతులు
అది ఆ పాప ఇప్పుడు మోటు పతులు చూస్తుందంట.
మోటు పతులు కాదురా, టీటు చోటా భీమ్
ఆ
చింటూ
నాకు అది కూడా చూస్తా.
పినాకి అది
గోస్ట్ గోస్ట్ ఉంటుంది దాంట్లో.
చాటబు హిందీలో వస్తుంది కదా.
కాదు, తెలుగులో వస్తుంది.
ఏ పోగోలో తెలుగు
చూచూ టీవీ,
పోగోలో తెలుగులో వస్తుంది.
వస్తుంది.
చూచూ టీవీ,
చూచు కుకు టీవీ
చూచూ టీవీ కదరా, కుకు
కూకు టీవీయా
ఆ కుకు టీవీ కొత్తగా స్టోరీస్ అది కుకు టీవీ స్టోరీ.
చూచూ టీవీ కూడా ఉంది, రెండు టీవీలు ఉన్నాయి.
స్టోరీస్ తెలుసు.
ఉమ్.
చూచూ టీవీ
ఇప్పుడు అన్ని స్టార్ స్పోర్ట్స్,
ఆ
బెస్ట్.
హాట్స్టార్, జియో సినిమా.
అబ్బా పెద్ద సోది ఛానల్ ఏముండదు.
ఏ గుర్తుందా నీకు అది స్టో అదే ఇప్పుడు నేను చెప్పిన బొమ్మలు.
బాబు మధ్యలో వస్తున్నావంటే వీడియో తీస్తుంది.
జీనీ ఉంటుంది అందులో.
ఆ,
జీనీ అంటే జీనీ కాదు, ఆ
రోల్ నెంబర్ ట్వంటీ వన్ చూస్తారా?
బుడ్డోడు జీనీ దాంట్లో ఆడు.
బొడ్డోడు ఉంటాడు.
అందులో
Present sir.
తెలుసు.
అవి వస్తాయి. ఆడు భలే నీలం కలర్లో ఉంటాడు ఆడు.
ఆ, ఆడు blue balloon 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 blue balloon అంటాడు అండి దాంట్లో.
Blue roll number twenty one Krish Ganesh sir.
కథ ఒకటి వచ్చి
పంచతంత్ర బాబోయ్, అవి ఏంటి? కుక్కు టీవీలు, కుక్కు
తోలు బాబు.
ఆ
టీవీలో అయ్యాయి.
ఆ మళ్ళీ ఇంకోటి ఏమో కార్టూన్ నెట్వర్క్ లో దెయ్యం సినిమా ఒకటి వచ్చేది,
ఏం సినిమా?
అదే భూత్ బంధు అని.
భూత బంద.
బుట్ట బంగారు.
ఆ, ఆ, ఆ.
ఆ ఐదుగురు పిల్లలు ట్రెజర్ హంట్
ఐదుగురు పిల్లలు ఉంటారు, ఒక దెయ్యం
ఓ దైవం ఫ్రెండ్ అది.
చేస్తారు.
ఆ ఫ్రెండ్.
ఓ ఏముంటది అది, ఏం బాగోదు అంత.
ఏ థ్రిల్లింగ్ గా బాగానే ఉంటది, అడ్వెంచర్స్ ఉంటాయి.
కానీ నీకు ఏం నచ్చు
ఆ మూడు బదులు డోరేమాన్ చూసారు తినొచ్చు
షిన్చాన్
ఆ డోరేమాన్ చాలా బాగుంటది.
ఇద్దరు సిస్టర్స్ వద్ద చూడు, బాలభారతి అని ఇద్దరు సిస్టర్స్ వద్దది.
కదా.
డోరా కేక్.
సిస్టర్స్ అంత మట్లు అంత మట్లు కొట్టేసుకుంటారు.
నటించమని చూపించేస్తారు కదా మీరు.
కాదురా కొన్ని. అరే
బాలేవరా ఏడిపించాడు.
రండి ఆడదాం.
ఆంటీ ఒకసారి వీడియో చూపిస్తారా?
నువ్వు వచ్చా.
చూసారా విలేజ్లో పిల్లల ఆటలు ఎంత బాగుంటాయో, మీరు కూడా చూసి ఆనందించండి. అలాగే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ విలేజ్లో కూడా ఇలానే ఉంటే వీడియో తీసి షేర్ చేసుకోండి, మీ సంతోషాల్ని పంచుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? పిల్లల ఆటలు చాలా సంతోషాన్ని ఇస్తాయండి, చాలా అంటే చాలా బాగుంటాయండి. నా వీడియోని చూస్తున్న వారందరికీ thanks అండి.